ఉగాది అంటే అందరికీ గుర్తు వచ్చేది తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం ఈరోజు అంటే ఉగాది పండుగ రోజే నుంచే ప్రారంభమవుతుంది. ఈ ఏడాది ఉగాది పండుగ మార్చి 30న వచ్చింది. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఏడాది కొత్త సంవత్సరం పేరేమిటో తెలుసుకుందామా? చైత్రశుద్ధ పాడ్యమి నూతన సంవత్సరాది ఉగాది పండుగ 2025లో మార్చి 30 ఆదివారం ఉగాది వచ్చింది. ప్రస్తుతము మనం 2024 వచ్చిన క్రోధినామ సంవత్సరంలో ఉన్నాము. 2025 మార్చి 30 నుంచి విశ్వావసునామ సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నాము. గతంలో విశ్వావసునామ సంవత్సరము గతంలో 1965 నుండి 1966లో వచ్చింది. పంచాంగం ప్రకారం తెలుగు సంవత్సరాలు మొత్తం 60 వాటిలో 2025 మార్చి 30న ప్రారంభమయ్యే విశ్వావసునామ సంవత్సరము 39వది. తెలుగు సంవత్సరాలకున్న 60 పేర్లకు చాలా రకాల పురాణ కథలున్నాయి. శ్రీకృష్ణుడి భార్యల్లో ఒకరైన సందీపని అనే రాజకుమారి సంతానము పేర్లను తెలుగు సంవత్సరాలకు పెట్టారని చెబుతున్నారు. మరో కథనం ప్రకారము దక్ష ప్రజాపతి కుమార్తెల పేర్లని, ఇంకో కథనం ప్రకారము నారదుడి సంతానము పేర్లు కూడా ఇవేనని పురాణాల ద్వారా తెలుస్తుంది. హిందువుల పండుగలను తెలుగువారు చంద్రమానాన్ని అనుసరిస్తూ జరుపుకుంటారు. ఉగాది పండుగను తెలుగు రాష్ట్రాల్లోనూ కాదు, యావత్ భారతదేశం అంతా జరుపుకుంటారు. అయితే ఒక్కో ప్రాంతంలో ఆ ప్రాంతీయ ఆచారాన్ని బట్టి వివిధ రకాలుగా పేర్లతో పిలుస్తారు. కర్ణాటకలో ఉగాది అని, తమిళులు పుత్తాండు అని, సిక్కులు పండుగను వైశాఖి పండుగ అని పిలుస్తారు. ఇక మహారాష్ట్రలో గుడిపాల్వా అని, మలయాళీలు విషు అని అంటారు. బంగాలీలు పోయల్ బైశాఖ్ పేరుతో తెలుగు కొత్త సంవత్సరాది పండుగను ఘనంగా జరుపుకుంటారు. బ్రహ్మకల్పము ప్రారంభమైన రోజు ప్రభవ, మొదటి ఋతువు వసంతము, మొదటి నెల చైత్రము, మొదటి తిథి పాడ్యమి, మొదటి వారము ఆదివారము. ఆ రోజే సృష్టి ప్రారంభమైంది. చైత్రమాసము శుక్లపక్షంలో సూర్యోదయం వేళ పాడ్యమి తిథి ఉన్న రోజునే ఉగాదిగా జరుపుకుంటారు. చంద్రమానము ప్రకారము పురాణాల్లో ఉగా అంటే నక్షత్ర గమనము అనే దీన్నే ఉగాది అంటారు. బ్రహ్మ పురాణములో పగలు అంటే మన లెక్కల ప్రకారము 432 లక్షల సంవత్సరాలు, రాత్రి కూడా అంతే. అంటే బ్రహ్మదేవుడికి ఒకరోజు అంటే 864 లక్షల సంవత్సరాలు, అంటే 3,11,040 సంవత్సరాలు పూర్తి చేస్తే ఒక్కరోజు కింద లెక్క.
ఇలా 100 ఏళ్ళు బ్రహ్మదేవుడి ఆయుష్. ఇప్పటి వరకు ఆరుగురు బ్రహ్మలు సృష్టి కార్యాలు పూర్తి చేశారు. ప్రస్తుతము ఏడో బ్రహ్మ ద్వితీయ పరార్ధంలో ఉన్నాడు. అంటే ప్రస్తుతము ఆయన వయస్సు 51 సంవత్సరాలు. ఇప్పుడు మన వైవస్వత మన్వంతరం కలియుగంలో ఉన్నాము. అందుకే మనం పూజలు చేసేటప్పుడు శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ వర్షే ద్వితీయ పదార్థే అంటూ చదువుతారు. మహావిష్ణువు మత్స్యావతారంలో సోమకుడనే రాక్షసుణ్ణి సంహరించి వేదాలను రక్షించి బ్రహ్మకు అప్పగించిన రోజు ఉగాది. శ్రీరాముడు విక్రమాదిత్యుడు శాలివాహనుడు పట్టాభిషేకుడైన రోజే ఇది. వరాహమిహిరుడు పంచాంగాన్ని జాతికి అంకితం చేసినది ఉగాది రోజే. ఈ ఉగాది అందరి జీవితాల్లోనూ వెలుగులు నింపాలని, దేశం రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆశిద్దాం.